ఈ avanisudhi 2 సార్లు వేసాను ఇప్పటికి. భూమి మొత్తం పగిలిపోద్ది అనమాట. 6వ రోజు కాడ నుంచే రిజల్ట్స్. 15వ రోజు కల్లా బాగా కాయ మెరుపు షైనింగ్ వస్తుంది. పోయిన సంవత్సరం ఒక ఎకరానికి వచ్చేసి 20 కట్టలు వేసానండి నేను.
20 కట్టలు వేసినారు.
20 కట్టలు వేసాను. ఈ సంవత్సరం 2 సార్లు రెండు రెండు కట్టలు వేసాను, అంతే, ఇంక సరిపోయింది.
అంతే ఇక. ఇది వేయడం వల్ల బలం కట్ట తగ్గించినావు.
తగ్గించాము. అసలు మనకి కట్ట వేయమని చెప్పి చేను అడగదు కదా రైతు అనేవాళ్ళు ఎవరైనా సరే. 4 సార్లు 4 రోజులు 8 కట్టలు 2 ఎకరాలు పండిపోద్ది.
ఎన్ని?
4 ఎకరాల్లో 2 ఎకరాలకి వేసాము. ఆ 2 ఎకరాలు వేయింది మాత్రం ఎరుపు, పండాకు, అది కొద్దిగా బొబ్బరు కూడా లైట్కి వచ్చింది.
2 ఎకరాలకు వేసింది.
దీనికి బొబ్బరు కూడా లేదు, బొబ్బరు కూడా రాలే, nalli తట్టుకుంది.
బొబ్బర కూడా రాలేదు దీనికి. అంటే అన్ని రకాల రోగాలు తట్టుకుంటుంది అన్నట్టు మొక్క. కాయ క్వాలిటీ కూడా మంచిగా వచ్చిందా?
4 ఎకరాలకి ఇదే వేయటం.
అంటే కిందికి చూపి.
ఆ షైనింగ్ బాగా వస్తుందండి, కాయ మెరుస్తుంది, కాయ మెరుస్తుంది.
అదే అదే మొత్తం అంటే ఇదంతా చెట్టు బాగా అంటే ఒకే చెట్టు.
ఒకే చెట్టు, ఒకే చెట్టు మొత్తం అల్లుకొని పోయింది అనమాట.
అదే అదే. నిన్ను నీ తోట చూసి ఎవరైనా రైతులు అడిగారా మిమ్మల్ని?
వస్తుంది. చాలామంది అడిగారండి, అడిగారు, తెప్పించారు.
అడిగారా?
వేరే ఊరికి మా తోళ్ళూరికి పంపించాం.
వాళ్ళది ఎట్లా ఉంది?
వాళ్ళే బాగున్నాయి, ఇంకా నా మీద ఇంకా బాగున్నాయి అంటే వాళ్ళు మూడు మూడు సార్లు వేసారు.
వాళ్ళే కూడా మంచి 3-3 సార్లు వేసినారు. ఓకే ఓకే.
నా తర్వాత వేసా బాగా వేసారు, బాగుందంట. వాళ్ళది ఎకరం 35 దాకా వస్తుందని చెప్పి అంటున్నారు వాళ్ళు.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గము వెల్దుర్తి మండలం శ్రీరాంపురం తండండి. రైతు వచ్చేసి చందు గారు. మొత్తము మిర్చి సాగు మొత్తం ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు.
మొత్తం 2 ఎకరాల మిర్చి సాగులో ఏ విధంగా సాగు చేస్తుండు, avanisudhi వేయడం వల్ల ఏ విధంగా దిగుబడి తీస్తున్నాడు, ఈ ఏరియా వాతావరణ పరిస్థితుల వల్ల ఈయనకి ఎంత దిగుబడి వస్తుంది, పక్క రైతుకి ఎంత దిగుబడి వస్తుంది, ఇది వేయడం వల్ల ఈయన ఎలా లాభం పొందాడో ఆయన మాటలను అడిగి తెలుసుకుందామండి. నమస్తే చందు గారు.
నమస్తే అండి, నా పేరు చంద్రనాయక్, శ్రీరాంపురం తండ, వెల్దుర్తి మండలం, మాది పల్నాడు జిల్లా. ఈ avanisudhi పోయిన సంవత్సరం నుంచి నేను చూశాను యూట్యూబ్లో. ఈ సంవత్సరం వేసాను, 2 సార్లు వేసాను ఇప్పటికి. మనం వేసిన తర్వాత నీళ్లు కట్టి వేసాము మేము 2 కట్టలలోనే. తర్వాత 23 రోజులకి మళ్ళీ రెండోసారి కూడా వేసాము. కాకపోతే 14-35 2 కట్టల్లో ఈ 1 కేజీన్నర కలిపి చల్లాం. రెండోసారి ప్రియా గోల్డ్ను 28 కట్టలు కలిపి వేసాం. అప్పుడు దాంట్లో బాగా కలిసిపోయింది అనమాట. కలిసిపోవటం వల్ల మొత్తం స్ప్రెడ్ అయ్యి భూమి మొత్తం పగిలిపోద్ది అనమాట. 6వ రోజు కాడ నుంచే రిజల్ట్స్. 15వ రోజు కల్లా బాగా కాయ మెరుపు షైనింగ్ వస్తుంది. మనం సేలో నుంచి ఇంటికి వెళ్దాం అనిపించదు అసలు, అంత నీట్గా ఉంటుంది.
avanisudhi వేయడం వల్ల
avanisudhi వేయటం వల్ల ఇదే ఫస్ట్ టైం మా ఈ సంవత్సరం వేయటం.
ఈ సంవత్సరం మొత్తం మీరు ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం?
మొత్తం 4 ఎకరాలు వేసానండి. ఇక్కడ 2 ఎకరాలకే వేసాము. ఇది చూద్దాం ఎట్లా ఉంటుందో అని.
ఓకే.
ఇది వేసే ప్రోడక్టు. రేపు మేము ఎల్లుండి మిర్చి కోస్తున్నాం. కోసిన తర్వాత మళ్ళీ నీళ్లు పెట్టి మళ్ళీ ఇంకో 2 సార్లు వేద్దామని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఓకే. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు మిర్చి సాగు?
మిర్చి మా నాన్నకాడ నుంచి 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము.
30 సంవత్సరాలు మిర్చి సాగు చేస్తున్నావు. ఓకే. అంటే ఈ avanisudhi ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కదా నీకు, చిన్న ప్యాకెటే కదా. చాలా మంది రైతులు ఏమంటారంటే ఒక కేజీన్నర ప్యాకెట్ 2 ఎకరాలకు ఎట్లా వేస్తాము, సరిపోతుందా సరిపోదా, వేసినా కూడా అంత రిజల్ట్ వస్తుందా? పెద్ద పెద్ద మందు కట్ట బస్తాలు అంటే 50 కిలోల బస్తాలే 20 20 13 సపోజ్ 50 కిలోల బస్తా 14 30 50 కిలోలు అంత వేసినా మాకు రిజల్ట్ వస్తలేదు, దెబ్బతింటున్న తోటలు. ఇది ఒక కేజీన్నరనే ఎట్లా సరిపోతుంది, ఎలా దిగుబడి వస్తుంది, దీనివల్ల ఉపయోగం ఏంది?
మేము పోయిన సంవత్సరం ఒక ఎకరానికి వచ్చేసి 20 కట్టలు వేసానండి నేను.
20 కట్టలు వేసినారు
20 కట్టలు వేసాను. ఈ సంవత్సరం నాకు ఇది వేయకముందు 13 కట్టలు వేసాను
ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం. తర్వాత 2 సార్లు 2 2 కట్టలు వేసాను అంతే, ఇంకేయలే, ఇంక సరిపోయింది.
అంతే ఇక వేయలే. ఇది వేయడం వల్ల బలం కట్ట తగ్గించినావు,
తగ్గించాము. అసలు మనకి కట్ట వేయమని చెప్పి చేను అడగదు కదా, ఇంక అడగదు.
అడగదు ఇక, అదే నీకు తెలిసిపోతుంటుంది.
ఇప్పుడు షైనింగ్ నలుపు అనేది మనం వేసిన కాడ నుంచి ఇప్పుడు దాదాపు 2 నెలలు దాటింది, అదే క్వాలిటీలో వస్తుంది.
అదే క్వాలిటీ వస్తుంది.
ఆ నలుపు అనేది చేను మొత్తం ఒకే విధంగా ఉంటుంది. లేకపోతే అక్కడక్కడ మచ్చలు, ఎరుపు, పండాకు అలా వచ్చేది.
వచ్చేది.
ఇప్పుడు ఈ సంవత్సరం పండాకు కూడా లేదు. వాటికి సపరేట్ మందు ఏం కొట్టలే నేను. అవి రేపు ప్రాణ్య చీటో కొట్టి ఇది ఒకసారి వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఈ మిర్చి కోసిన తర్వాత
కోసిన తర్వాత ఎన్ని రోజులు అయింది పంట పెట్టి? ఇది 50 రోజులు.
ఆగస్టు 26వ తారీఖు వేసామండి.
ఓకే ఓకే ఓకే
ఎల్లుండి కోద్దామని చెప్పి ఇంకా రెడీలో ఉన్నాం.
ఓకే.
అయితే పోయిన సంవత్సరం నాకు ఎకరానికి 15 వచ్చింది.
ఎకరా పోయినసారి
అప్పటికి 2 ఎకరాల మీద 40 కట్టలు వేసాను నేను.
ఇదే 2 ఎకరాలల్లా 40 కట్టలు వేసినావు
ఈ 40 కట్టలు వేసా. ఇప్పటికి 17 కట్టలు 18 కట్టలు వేసా అంతవరకు ఈ సంవత్సరం.
ఇప్పటికి అంతే. 17 కట్టలు వేసినావు, 40 కట్టల నుంచి 17 కట్టలు తగ్గించినావు.
అవును,
avanisudhi ఎన్నిసార్లు వేసినావు?
2 సార్లే.
2 సార్లు వేసినావు. రెండు కట్టలు అంటే అంతే ఇక.
రైతు అనేవాళ్ళు ఎవరైనా సరే 4 సార్లు, 4 రోజులు 8 కట్టలు 2 ఎకరాలు పండిపోద్ది
8 కట్టలకు 2 ఎకరాలు పండిపోద్ది
అంతే. ఇంకెక్కువ వేయాల్సిన పని లేదు, అడగదు చేను కూడా. మనం వేసిన తర్వాత 6వ రోజు కాడ నుంచి ఇది మొత్తం భూమి పగిలి ముక్కలు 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 అయిపోద్ది.
భూమి.
భూమి అరకదోలాము మేము. 2 సార్లు ఎమ్మటి నీళ్లు కట్టిన తర్వాత 8-9 రోజుల తర్వాత అరక కట్టాము, మొత్తం పగిలిపోద్ది. నేను ఈ సంవత్సరం 20 పైన వస్తుంది అనుకుంటున్నామండి. పోయిన సంవత్సరం 15 వచ్చింది కదా, ఇంకొక 5-6 క్వింటాలు ఎక్కువ వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే, 20 పైన వస్తుంది. ఓకే ఓకే. ఎన్ని ఎకరాలు మొత్తం? నా 2 ఎకరాలు కదా?
4 ఎకరాల్లో 2 ఎకరాలకి వేసాము. ఆ 2 ఎకరాలు వేయింది మాత్రం ఎరుపు, పండాకు, అది కొద్దిగా బొబ్బరు కూడా లైట్కి వచ్చింది.
2 ఎకరాలకు వేసింది.
దీనికి బొబ్బరు కూడా లేదు, బొబ్బరు కూడా రాలే, nalli తట్టుకుంటుంది.
గొబ్బర కూడా రాలేదు దీనికి. అంటే అన్ని రకాల రోగాలు తట్టుకుంటుంది అన్నట్టు మొక్క.
4 సార్లు వేయాల్సింది 2 సార్లు వేసాను తెలియక.
ఓకే ఓకే.
ఇంకొకసారి వేద్దాం అని చెప్పి అనుకుంటాం. వచ్చే సంవత్సరం నుంచి ఇంకా 4 ఎకరాలకి ఇదే వేయటం.
కాయ క్వాలిటీ కూడా మంచిగా వచ్చిందా? అంటే
ఆ షైనింగ్ బాగా వస్తుందండి, కాయ మెరుస్తుంది, కాయ మెరుస్తుంది.
కిందికి చెప్పు. అదే అదే మొత్తం అంటే ఇదంతా చెట్టు బాగా అంటే ఒకే చెట్టు.
ఒకే చెట్టు, ఒకే చెట్టు మొత్తం అల్లుకొని పోయింది అనమాట.
అదే అదే మొత్తం వచ్చేసి ఇదంతా ఒకటే చెట్టు.
ఒకటే చెట్టు అండి.
నేను అక్టోబరు 7వ తారీఖు వేసానండి ముందు.
చెప్పి. ఓకే
తర్వాత నవంబరు 20 తారీఖు వేసాను ఒకసారి.
ఓకే ఓకే ఇది 2 సార్లు వేసిన మొత్తం.
ఇంక రెండు సార్లే వేసాం.
ఓకే, ఇది ఎట్లా అల్లా కలిపి అంటే మా చాలా చల్లుకుంటా పోయిరా?
లేదంటే పైన మామూలు చల్లేసాం.
పైన ఆకుల మీద అట్లా మామూలు చల్లేసినాం. ఫస్ట్ టైం కూడా అట్లా చల్లేసినాం.
చల్లి ఆకుల మీద ఫస్ట్ టైం కూడా అట్లానే చల్లాం. ఆకుల మీద పడ్డా ఏం కాదు, కింద పడిపోద్ది, గాలికి వస్తుంది కదా.
కింద అదే గాలికి చిన్న తేమ ఉన్నా కూడా మామూలుగా కింద పడిపోతుంది అన్నట్టు.
ప్రియా గోల్డ్ ఏ కట్టలోనే కలుపుకోవచ్చు. ఒక కట్ట ప్రియా గోల్డ్, ఒక కట్ట అది 600 ప్రియా గోల్డ్.
అంతే.
అవి రెండు కలుపుకుంటే బాగా మిక్సింగ్ అవుతుంది అనమాట.
ప్రియా గోల్డ్ ఒక్కట
ఒక కట్ట ఏదన్నా వేరే 28 కానీ 1435 కానీ 16 10 26 కానీ వేసుకోవచ్చు.
28 28. ఓకే ఓకే, అందులో ఆ రెండు కలిపి ఇది కలిపి వేస్తున్నావు.
డిఏపి అప్పుడు బాగా కలిసిపోతుంది అనమాట.
ఓకే ఓకే ఓకే. ఇది మామూలుగా పక్క చేనులు ఉంటాయి కదా, ఇప్పుడు మామూలు నీతో పాటు వేసిన చేలు, నీతో పాటు వేసిన చేలు, ఇట్లా ఎట్లా దాని దీని తేడా ఎట్లా ఎట్లా ఉంటాయి మామూలు రైతులు?
ఇప్పుడు మేము ఇది చల్లిన కాడ నుంచి చేను ఒకే విధంగా ఇప్పుడు దాకా కూడా అట్లానే ఉంది. షైనింగ్ కానీ బ్లాక్ కానీ చూడటానికి బాగుంది.
ఓకే,
ఇంకా పక్కన చేలేమో కొద్దిగా ఎరుపు ఇప్పుడు అట్లా వస్తుంది కదా చూడండి, ఎరుపు మామూలుగా నలుపు అన్ని రకాలు ఉంటాయి చేలో.
ఎరుపు వచ్చినాయి. అవునవును అవునవునవును.
ఇది మాత్రం తక్కువ అనమాట. అవును శుద్ధి రైతు అయితే చల్లుకునేదే.
చేను అయితే
వచ్చే సంవత్సరం నుంచి ఇంకా ఎక్కువ మంది చేస్తారు.
నిన్ను నీ తోట చూసి ఎవరైనా రైతులు అడిగిర్రా మిమ్మల్ని?
చాలామంది అడిగారండి, అడిగారు, తెప్పించారు.
అడిగిరా?
వేరే ఊరికి మా తోళ్ళూరికి పంపించాం.
వాళ్ళది ఎట్లా ఉంది?
వాళ్ళే బాగున్నాయి, ఇంకా నా మీద ఇంకా బాగున్నాయి అంటే వాళ్ళు మూడు మూడు సార్లు వేసారు.
వాళ్ళే కూడా మంచి 3-3 సార్లు వేసినారు. ఓకే ఓకే,
నా తర్వాత వేసా బాగా వేసారు, బాగుందంట. వాళ్ళది ఎకరం 35 దాకా వస్తుందని చెప్పి అంటున్నారు వాళ్ళు.
35 క్వింటాలు.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.